నమస్తే ఆల్. మనం ఛానల్ ఓపెన్ చేసిన కాడి నుంచి మీకు స్వీట్ ఐటమ్ అనేది చూపించలేదు. ఎలాగో ఎండల కాలం స్టార్ట్ అవుతుంది, సమ్మర్ స్టార్ట్ అవుతుంది. సగ్గుబియ్యం చాలా మంచిది మనకి హెల్త్. కానీ సగ్గుబియ్యం పాయసం without షుగర్తో మీకు నేను ఎలా చేసుకునేది అనేది చెప్తాను ప్రాసెస్. సగ్గుబియ్యం సేమ్ ఇంత 1 కప్పు నానబెట్టేసాను. ఒక 1 అవర్ ముందే నానబెట్టేసాను. మంచి ఎక్కువ వాటర్ వేయకుండా సమంగా వాటర్ వేసి నానబెట్టేసేసాను. నానబెట్టేసేసి ఇది సేమియా ఏం చేసుకున్నాను నెయ్యిలో. అండ్ without షుగర్ అన్నాను కదా, ఏం చేశానంటే ఖర్జూరాలు 3 ఖర్జూరమ్స్ అండ్ బెల్లం క్యూబ్స్ చూడండి, పౌడర్ ఉన్నా సరే బెల్లం పెద్దది ఏది ఉన్నా సరే మీ దగ్గర. నా దగ్గర అయితే ఇంత చిన్న బెల్లం క్యూబ్స్ ఉన్నాయి, చాలా స్వీట్ ఉంది. ఈ బెల్లం క్యూబ్స్ కూడా 3 వేసాను, 3 ఖర్జూరమ్స్ వేసేసాను. చూడండి సగ్గుబియ్యం పాయసం without షుగర్, ఖర్జూరము బెల్లము వేసుకొని చేయడం. సగ్గుబియ్యము ఇంత ఇంత కప్ సగ్గుబియ్యానికి నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యాన్ని కొంచెం వాటర్ ఇంత సేమ్ ఇంత కప్పు నిండా వేసాను సగ్గుబియ్యము. నానబెట్టేసుకొని ఒక గంట గంట నానితే బాగుంటుంది. ఇంతే ఇంత సేమియా వేసాను. నెయ్యిలో కొంచెం జీడిపప్పు కిస్మిస్ నెయ్యిలో వేయించేసేసాను. ఆల్రెడీ అంతా వేసాను. చల్లారాక కొంచెం బెల్లము ఖర్జూరాలు, జస్ట్ చిన్న క్యూబ్స్ అండి బెల్లం క్యూబ్. అండ్ చూడండి స్ట్రక్చర్ చూపిస్తాను చూడండి ఎంత బాగా అయిందో. మరీ పల్చగా కాదు, కొంచెం మరీ గట్టిగా కాదు, మీడియంగా ఇలా సగ్బియ్యం పాయసం చాలా బాగుంది. నేను చూపిస్తాను స్వీట్ ఐటమ్ చూడండి. కాలుతుంది. అన్ని కిస్మిస్లు కాజు అన్నీ వేసాను, మంచిగా ఫ్రై చేసేసి నెయ్యిలో చాలా బాగుంది. స్ట్రక్చర్ అయితే చూస్తే చాలా బాగుంటుంది. మనకి ఎండల కాలానికి ఇది చాలా మనకి చలువ కూడా చేస్తుంది, బాగుంటుంది. అండ్ చేసుకోండి and share and subscribe my channel.